గోదావరి జిల్లాలో ఎన్నికల హడావిడి ప్రారంభమైపోయింది. దీనికి సంబంధించి మహిళలకు ప్రత్యేకంగా ఎన్నికలకు సంబంధించి తమ ఓటును ఏ విధంగా రాబట్టుకోవాలనే అంశంపై పూర్తిగా ఆలోచన చేస్తూ గతంలో ఈ తెలుగుదేశం పార్టీలో వివిధ పదవుల్లో అనుభవించిన వారందరినీ కూడా తెలుగుదేశం పార్టీ ప్రత్యేక సాధిస్తుంది. దీంట్లో భాగంగా ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించి గోదావరి తెలుగుదేశం మహిళా అధ్యక్షురాలు, అదేవిధంగా మాజీ మహిళా కమిషన్ సభ్యురాలు రాజ్యలక్ష్మి గారిని ప్రత్యేక దూతగా పంపిస్తూ తెలుగుదేశం పార్టీ ఎన్నికల సమరాన్ని ప్రారంభించింది. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని అడిగి తెలుసుకుందాం. మేడం గారు, ప్రధానంగా ఎన్నికలకు సంబంధించి ఎటువంటి ఎజెండాతో మహిళలకు దగ్గరగా పోతుంది టీడీపీ?
అందరికీ నమస్కారం అండి. మరి ఈ రోజున ఉమ్మడిగా అంటే టీడీపీ, జనసేన, బీజేపీ సంయుక్తంగా ఒక పొత్తుతో ముందుకు రావటం జరిగింది. ఎందుకంటే ఈ జగన్ మోసపు రెడ్డి పాలనలో ప్రజలందరూ కూడా ఎన్నో బాధలు పడుతున్నారు. వారికి న్యాయం చేయాలని ఒక సంకల్పంతో ఈ రోజున ఈ మూడు పార్టీలు కూడా ముందుకు వచ్చి ప్రజా సంక్షేమం కోసం కృషి చేయడానికి, ప్రజలకు న్యాయం చేయడానికి వాళ్ళు మన ముందుకు రావటం జరిగింది. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తున్నానండి. అంటే నేను మహిళా కమిషన్ సభ్యురాలుగా చేశాను, ఇప్పుడు జిల్లా టీడీపీ మహిళా అధ్యక్షురాలుగా చేస్తున్నాను. అంటే మహిళలు ఈ 5 సంవత్సరాల కాలంలో ఎన్ని బాధలు పడ్డారో ప్రజలందరికీ తెలుసు. ఒక రాష్ట్ర మహిళా కమిషన్ ఉందని కూడా ప్రజలందరికీ తెలియని విషయం ఈరోజు. స్టిల్ ఈ రోజు కూడా నాకు ఫోన్ చేసి, మేడం మీ బాధలో ఉన్నాం, మాకు న్యాయం చేయండి మేడం అని చెప్పని అడుగుతున్నారు చాలామంది. మరి ఈ రోజున మహిళలకి భరోసా కల్పించేది ఎవరు? ఈ 5 సంవత్సరాల కాలంలో మద్యపానం మీద వాటి మీద డబ్బులు సంపాదించడమేగా జగన్మోహన్ రెడ్డి మహిళలకి న్యాయం చెయ్యాలి అని చెప్పి నిష్పక్షపాతంగా న్యాయం చేయాలని చెప్పి ఏనాడైనా జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు. మేము ఒకటే చెప్తున్నాం, చెల్లికి తల్లికి న్యాయం చేయలేనాడు ఆంధ్రప్రదేశ్ మహిళలకి ఏం న్యాయం చేస్తారని చెప్పి మేము అడుగుతున్నాం మేము. కాబట్టి ఈ రోజున మేము ఈ సూపర్ 6 పథకంతో మేము ముందుకు వెళ్తున్నాం.
తెనాలిలో జరిగిన గీతాంజలి యొక్క ఆత్మహత్య కానీ ఏదైనా దీని మీద తెలుగుదేశం పార్టీ స్టాండ్ ఏంటి మేడం?
ఏమంటే గీతాంజలి అమ్మాయిది, ఆ అమ్మాయి మాట్లాడే ఆవిడ ఆ సంతోషాన్ని వ్యక్తం చేశారు, అంతా బాగానే ఉంది. అసలు మీరు వైసీపీ సోషల్ మీడియాని ఒకసారి చూడండి, ప్రతి ఒక్కళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ, ప్రతి ఒక్కళ్ళని విమర్శిస్తూ, అంటే మన సొంత జగన్మోహన్ రెడ్డి చెల్లెల్ని వదిలిపెట్టలేదు అంటే, సొంత జగన్మోహన్ రెడ్డి తల్లిని వదిలిపెట్టలేదు అంటే ఇంకా గీతాంజలి ఒక లెక్కండి. ఈ రోజున టీడీపీ అనేది తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ మీరు ఎక్కడైనా చూడండి, ఆడవాళ్ళకి గౌరవప్రదంగా చూస్తారు. ఆడవాళ్ళని చాలా గౌరవంగా సంస్కారయుతంగా మాట్లాడతారు వాళ్ళు. కానీ మనం వైసీపీలో అలా చూడం, అది ఒప్పుకోవాల్సిన సత్యం. అసలు ఈ రోజున వాసిరెడ్డి పద్మ గారు మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఉన్నప్పుడు వాసిరెడ్డి గారిని ఏదో అన్నారని చెప్పి సభలు సమావేశాలు పెట్టేశారు ఆవిడ. మరి అదేవిధంగా భువనేశ్వరి గారిని ఆ రోజున మాట్లాడినప్పుడు, బ్రాహ్మణి గారిని మాట్లాడినప్పుడు ఆవిడ బయటికి రాలేదే. రోజా గారు గన్కన్ ముందు జగనన్న వచ్చేస్తాడు అని అంది. మరి ఆ రోజు ఈ రోజున మహిళలకి అన్యాయం జరిగితే రావట్లేదే. కానీ గీతాంజలి ఇదండి, ఇది టీడీపీకి సంబంధం లేని వ్యవహారం. అదే వైసీపీ నాయకులు ఆ రోజున కోడికత్తి సీను, వివేకానంద రెడ్డి గారు ఎలక్షన్స్ ముందు ఎలా చేశారో, ఈ రోజున గీతాంజలిని ఒక ఆవిడ ఒక పావుగా వాడుకున్నారని చెప్పి మేము చెప్పదలుచుకున్నామండి.
మేడం, మీరు chandrababu ప్రకటించిన సూపర్ 6 పథకాలని మహిళలకు సంబంధించి ప్రత్యేకంగా కేటాయింపు జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రజల్లో ఎటువంటి అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నారు?
అంటే మహాశక్తి రూపంలో మేము చాలా మటుకు అవగాహన కల్పించాము. ప్రతి ఒక్కరికి, ప్రతి మహిళ కూడా దీనికి బాగా ఎడిక్ట్ అయ్యారు కూడా. ఎందుకంటే ఈ రోజున మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్ లెక్కన గ్యాస్ సిలిండర్ వచ్చి 1200 అండి. అదేవిధంగా మరి ఉచితంగా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ ఇస్తుందంటే అంతకన్నా మించింది ఏముంది చెప్పండి. ఆ రోజున నుదురు మీద ముద్దులు పెట్టి చెంపలు రాసేసి మీకు ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి అమ్మఒడి కింద ఇచ్చేస్తానమ్మా అని అన్నాడు. ఒక్క బిడ్డకు ఇస్తే ఓటు. ఎంతోమంది ఈ రోజున మాకు డబ్బులు రావట్లేదు, డబ్బులు రావట్లేదు, అమ్మఒడి పథకం రావట్లేదు అని చెప్పి అన్ని గగ్గోలు పెట్టేవాళ్ళే. కానీ ఈ రోజున సూపర్ 6లో భాగంగా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి సంవత్సరానికి 15,000 వేయటం జరుగుతుంది ఉమ్మడిగా. అదేవిధంగా మరి ఆడబిడ్డ నిధి అంటే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు వాళ్ళు నెలకు 1500 ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళకి వాళ్ళు ఏదైనా సంపాదించుకునేటట్టు, వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటట్టు నెలకు 1500 వాళ్ళ ఖాతాలో వేయటం జరుగుతుందండి. ఈ విధంగా ఈ నాలుగిటితోనూ అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకి ఎక్కడ ప్రయాణం చేసినా కూడా ఉచితంగా బస్సు ప్రయాణం ఉంటుంది. ఈ నాలుగు కూడా మహిళలకి ఈ రోజున ముందుకు తీసుకురావటం జరిగిందండి. దీనికి మహిళలందరూ కూడా జేజేలు పలుకుతున్నారు. అదేవిధంగా ఇంకొకటండి, కళలకు రెక్కలు అనే కార్యక్రమాన్ని కూడా తీసుకొచ్చారు ఈ రోజున chandrababu Naidu గారు, pawankalyan గారు సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఇంటర్మీడియట్ విజయవంతంగా పూర్తి చేసిన వాళ్ళకి తర్వాత కోర్సులు ఏమైనా చదవటానికి వాళ్ళకి ఆర్థిక బాధలు ఏమైనా ఉంటే వాళ్ళు జీవితంతో రాజీ పడకుండా మంచి కోర్సులు చేయడానికి, దేశంలో ఎక్కడైనా సరే కోర్సు చేయడానికి వీలుగా వాళ్ళకి లోన్ శాంక్షన్ నోటిఫైడ్ బ్యాంక్ ద్వారా వాళ్ళు లోన్ తీసుకుంటే కనుక దానికి వడ్డీ కూడా లేకుండా, వడ్డీ కూడా గవర్నమెంట్ ప్రభుత్వం హామీ ఇస్తుంది. ఇది జూన్లో chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పటికే వెబ్సైట్ ఓపెన్ చేశారు. కళలకు రెక్కలు.com అనే వెబ్సైట్ ఓపెన్ చేశారు. అందరూ కూడా వాళ్ళ నేమ్స్ అప్లోడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత వాళ్ళకి లోన్ శాంక్షన్ అవుతుంది. వాళ్ళకి మటుకు దానికి వడ్డీ కానీ ఏమైనా రుణాలు వడ్డీ మటుకు ఉండదు, అది గవర్నమెంటే పే చేసుకుంటుంది.
ఇది ప్రస్తుతం గోదావరి జిల్లాలో ఎన్నికలకు సంబంధించి ఎటువంటి chandrababu Naidu ప్రణాళిక విధానాన్ని, జనసేన ఆలోచనని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు డాక్టర్ రాజ్యలక్ష్మి పూర్తిగా ఈ విధంగా ముందుకు సాగుతున్నారు అంశాలను పూర్తిగా వివరించడం జరిగింది. అదేవిధంగా గీతాంజలి సంబంధించిన ఏదైతే ఆత్మహత్య ఉందో లేదా మర్డర్ అనే అంశాలను పూర్తిగా పరిగణించలేము, పూర్తిగా వాటిపై విచారణ జరగాల్సిన అవసరం ఉంది. వైసీపీ సోషల్ మీడియా లేనిపోయిన రాద్ధాంతాలు సృష్టించే ప్రయత్నం చేస్తుంది. పూర్తిగా ఎన్నికల విధానాలను ఎన్నికల దృష్టిలో పెట్టుకుని ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంది కాబట్టి దీనిపై ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. మహిళల కోసం ప్రత్యేక రక్షణ కల్పించే అంశాలను chandrababu, Janasena అధినేత pawankalyan ప్రత్యేక దృష్టి సారించి పూర్తి చేస్తున్నారు. కాబట్టి మహిళలు తమ యొక్క సూపర్ 6 పథకాల ద్వారా మహిళలకు ఏ విధంగా chandrababu ప్రభుత్వం చేయూతనిస్తుందో చాలా స్పష్టంగా వివరించడం జరిగింది. రానున్న రోజుల్లో మహిళలు కూడా ప్రభుత్వానికి అండగా నిలవాల్సిన అవసరం ఆమె స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది ప్రస్తుతం గోదావరి జిల్లాలో ఉన్న ఎన్నికల పరిస్థితి.
Hit TV presents like, share, comment.
టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.